నేను చెప్పింది అర్థమైందో లేదో, మళ్ళీ అట్టహాసం చేయడం మొదలుపెట్టింది. ఓ స్త్రీ, ఎందుకిలా అట్టహాసం చేస్తున్నావు? దీన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలి?
మేమేమనుకోవాలి సుందరి? నువ్వు చేస్తున్న అట్టహాసాన్ని నీ అంగీకారంగా భావించవచ్చా? కాస్త వివరంగా చెప్పు. మా ప్రభువుని వివాహం చేసుకోవడం నీకు అంగీకారమేగా?
కానివ్వండి,
నాకు తెలుసు, ఇంతటి అద్భుతమైన సంబంధాన్ని లోకంలో ఏ స్త్రీ మాత్రం కాదంటుంది.
మనం తక్షణమే వెళ్ళి ఈ విషయాన్ని అసుర మహానాయకుడికి చెప్పాలి.
పద వెళదాం సుగ్రీవా.
వెళ్ళండి. వెళ్ళి మీ స్వామికి నా సందేశాన్ని వినిపించండి. నేను వివాహం చేసుకోవాలంటే తనకి నన్ను యుద్ధంలో ఓడించేంత సామర్థ్యముండాలి. ఒకవేళ మీ ప్రభువుకి అంత సామర్థ్యమే ఉంటే గనుక వచ్చి నన్ను యుద్ధంలో ఓడించమని చెప్పండి. ఫలితంగా నన్ను వివాహం చేసుకునే కోరికను నెరవేర్చుకోమనండి.
ఇదేమిటి, తనెందుకిలా మాట్లాడుతుంది? ఈ స్త్రీ స్వర్గాధిపతి అసుర మహానాయకుడు శుంభుడితో యుద్ధం చేయాలని కోరుకోవడమా?
అమ్మ చేసిన ప్రకటన వారితో శుంభుడిని యుద్ధం చేయమనడానికి కారణం ఒకటే, ఆ శుంభుడితో పాటుగా మిగిలిన దుష్టులందరి సర్వనాశనం.
సోదరా శుంభ, మీలో చాలా కలవరం కనిపిస్తుంది నాకు. పరిస్థితిని బట్టి చూస్తే ధూమ్రలోచన సుగ్రీవులు వచ్చే వరకు, మాకు కాబోయే వదినగారి సమాచారం తెలిసే వరకు మీ మనస్సు మళ్ళీ కుదుట పడేట్టు లేదు.
ఎలా కుదుట పడుతుంది చెప్పు? మన మహానాయకుడు సర్వస్వాన్ని సాధించుకున్నారు.
ఆ అందుకే ఇప్పుడు అపూర్వ సుందరుణ్ణి పొందడానికి తప్పించిపోతున్నారు.
జగన్మాత క్రోధం అసురులందరికీ పెద్ద ప్రమాదంగా మారవచ్చు. ధూమ్రలోచనుడు వర్తమానం తప్పక తీసుకువస్తాడు. కాని అది సర్వనాశనానికి దారితీసే వర్తమానమే కావచ్చు.
వచ్చే వార్తేమిటో అది నాకు ముందుగానే తెలుసు.
ఈ స్వర్గాధిపతి అసుర మహానాయక శుంభుడు గౌరవ మర్యాదలతో వివాహ ప్రస్తావన పంపాడు. దానిని అంగీకరించడమే ఆ స్త్రీకే ప్రతిష్ట. ఒకవేళ ఆ స్త్రీ గనుక నా ప్రస్తావనని నిరాకరించినట్లయితే మా సైనికులు తగిన శాస్తి చేస్తారు. తనని చుట్టుపట్టి నా సమక్షానికి ఇక్కడికి ఈ రాజ్యసభలోకి లాక్కొని వస్తారు.
అసుర మహానాయక శుంభ, తమరు అతిపెద్ద పొరపాటు చేస్తున్నారు.
స్పృహ ఉండే మాట్లాడుతున్నావా రక్తబీజ? స్వర్గాధిపతి అయిన శుంభుడు తప్పు చేయడమా? అది అసంభవం.
ఎదురు మాట్లాడుతున్నందుకు మన్నించండి ప్రభు. తమరి కంటి ముందు ఎన్నో సంఘటనలు సంభవించాయి. అయినా తమరు వాటినేమాత్రమూ గ్రహించడం లేదు.
ఏం సంభవించాయి నా కంటి ముందు రక్తబీజ? ఏం చెప్పాలనుకుంటున్నావో స్పష్టంగా చెప్పు.
ఎవరిని పిలిపించడానికై తమరు ధూమ్రలోచనుని సుగ్రీవుణ్ణి పిలిపించారో, నయనో భయానో ఇక్కడికి తీసుకురమని ఆదేశించారో వారి శక్తి సామర్థ్యాలు నాకే కాదు, అవి మీకు కూడా బాగా తెలుసు. గుర్తు చేసుకోండి. దేవతా స్త్రీలను రక్షించింది ఆ మాత హారాన్నుండి తెగిన ముత్యాలే మహారాజా. దేవతలను బంధించడానికి వెళ్ళిన అసంఖ్యాకులైన సైనికులు దేవీ మంత్ర మహిమ వల్లే స్పృహ కోల్పోయారు. అందుకే వారు యుద్ధం చేయలేకపోయారు. ఆ మాత ఆశీస్సులతోనే కుమారస్వామి ఇక్కడకు వచ్చి బందీలుగా ఉన్న ఇంద్రదేవుణ్ణి వాయుదేవుణ్ణి విడిపించుకుని వెళ్ళారు. తను సామాన్యమైన స్త్రీ కాదు ప్రభు, జగజ్జనని, ఆదిపరాశక్తి. తన అపారమైన శక్తికి ప్రత్యక్ష సాక్షి మరెవరో కాదు, నేనే ప్రభు.
మా మహారాజైన అసుర మహానాయకుడు శుంభుడు నీకు వివాహాన్ని ప్రస్తావన పంపితే నువ్వు వారిని యుద్ధానికి ఆహ్వానిస్తున్నావా? నీకెంత ధైర్యం లేకపోతే మా స్వర్గాధిపతినే ఇక్కడికి రమ్మని పిలుస్తున్నావు. నీకు ఎంత ధైర్యం ఉంటే అది నీతో, ఒక అబలతో యుద్ధం చేయడానికి. ఈ ఆడవారితో వచ్చిన సమస్య ఇదే. కాస్త గౌరవం ఇచ్చేసరికి అహంకారంతో నీ స్థాయినే మర్చిపోతావా? లేదు, నువ్వు మా గౌరవానికి అర్హురాలవి కాదు.
ఇప్పుడు చూడు, నేను కూడా నీ భాషలోనే మాట్లాడతాను. అదైతే నీకు బాగా అర్థమవుతుంది. ఆ దెబ్బల భాషతో దెబ్బకి దెయ్యం దిగి వస్తుంది.
మా ధూమ్రలోచనుడు సరిగ్గా చెప్పాడు. మాటలతో కాదు, వాతలతోనే అర్థమవుతుంది తనకి.
నేను నిన్ను ముందే హెచ్చరించాను. స్త్రీ సహజమైన మూర్ఖత్వం కారణంగా బంగారం లాంటి అవకాశాన్ని పోగొట్టుకున్నావు. నిన్నిక్కడ నుండి బలవంతంగా తీసుకువెళ్లాల్సిన పరిస్థితిని కొని తెచ్చుకున్నావు. ఇప్పుడు నిన్నే కాదు, నీతో పాటు స్వర్గాన్నించి వచ్చిన నీ రక్షణ కోరిన దేవతా స్త్రీలను కూడా తీసుకువెళ్తాను. అసుర మహానాయకుడు శుంభుడికి సేవల కోసం వారిని నేను ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాను.
ఇప్పుడు మాత శక్తి సామర్థ్యాల గురించి ఆ దుష్టులకి బాగా అర్థమవుతుంది.
దూతగా వచ్చావిక్కడికి కనుక దూత బాధ్యతలని గుర్తుంచుకో. మీ ప్రభువుకు నా వార్తని తీసుకెళ్ళు. నీ ప్రాణాలను నువ్వే రక్షించుకో. లేదంటే నీకు నా చేతుల్లో మరణం తప్పదు.
ఏమన్నావు నువ్వు? ఓ బలహీన స్త్రీ, నీకు నాదాకా ఎందుకు? నిన్ను అంతం చేయడానికి మా సైనికులే సరిపోతారు. ఓ బలహీన స్త్రీ. సైనికులారా, ముందుకు వెళ్ళండి, ఆ అబలని బంధించి తీసుకురండి.
ఈ దుష్టులు మాతపై దాడి చేయాలని చూస్తున్నారు.
స్త్రీని అవమానించడం ద్వారా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు ధూమ్రలోచన. అయినా చేసిన తప్పు సరిదిద్దుకునే అవకాశం లభించినప్పటికీ దాన్ని వృధా చేసుకున్నావు. నీకు నీ అపరాధానికి తగిన దండన తప్పక లభిస్తుంది.
తనని పట్టుకోండి, తనని ఎలా అయినా బంధించాలి. మనం పట్టుకోండి, తనను వదలొద్దు, పట్టుకోండి అందరూ.
<laughs> ఇప్పుడు ఈమె గర్వం అణిగిపోతుంది. కాసేపుట్లో తను బందీ అవుతుంది. బుద్ధి వచ్చేలా చుట్టుపట్టుకు లాక్కొని వెళ్ళిపోతాను నేను. హా!
నువ్వు ప్రత్యక్షంగా చూసావా ఆమె శక్తిని? ఎప్పుడు?
అసుర మహానాయక శుంభ, నేను తమరికి సేనాపతిగా చేరకముందు నేను సర్వశక్తిశాలి మహిషాసుర మహారాజుకు మంత్రిని.
మహారాజు మహిషాసురుడిని, వారి సకల సైన్యాలని మహోగ్ర రూపం దాల్చి అంతం చేసి మహిషాసురమర్దినిగా మారింది.
ఏమిటి అసందర్భ ప్రేలాపనలు? పిరికి పందలా మాట్లాడడం కట్టిపెట్టు రక్తబీజ. మన సర్వాధిపతి శక్తుల ముందు ఆ స్త్రీ క్షణం కూడా నిలబడలేదు.
అప్పుడు ఆదిమహాశక్తి కాత్యాయనీదేవి రూపంలో ఉన్నారు. అప్పట్లో మాకు కాత్యాయనీదేవి గురించిన ఏ విషయమూ తెలియదు. ఇంకా వారి పరాక్రమం ప్రతాపాల గురించి ఏం తెలుస్తుంది? అయినా వెనుకంజ వేయలేదు. వినాశకాలే విపరీత బుద్ధి. మా మహిషాసుర మహారాజుతో పాటు మాకు కూడా మా శక్తులంటే అహంకారం పెరిగిపోయింది. అందుకే కాత్యాయనీదేవితో యుద్ధానికి సిద్ధపడ్డాము.
ఇంకా చాలించు నీ పిరికి ప్రలాపనలు. ఒక్క స్త్రీకి అంత బల పరాక్రమాలు ఎలా ఉంటాయి? ఏ ఆదిశక్తి గురించి మాట్లాడుతున్నావు నువ్వు?
కాత్యాయనీదేవంటే పార్వతీదేవి అవతారం. ఆ పార్వతీదేవంటేనే జగన్మాత, దేవాదిదేవుడు మహాదేవుని అర్ధాంగి, ఆ జగత్పిత మహాదేవుని భార్య. ఆ మాత వరప్రభావంతోనే నేనింత శక్తివంతుణ్ణయ్యాను.
నా సైన్యంతోని ఇంత దారుణంగా ప్రవర్తిస్తావా నువ్వు?
ఏమన్నావు ధూమ్రలోచన? నన్ను ఓడించడానికి నీ సైనికులే సరిపోతారా? ఇప్పుడు అర్థమైందిగా, నీ సైనికులకి మా సింహ గర్జనే సరిపోయింది.
తన బలగర్వం, తన అహంకారాలను నేను మాత్రం సహించలేకపోతున్నాను.
వెళ్ళండి, ఇప్పుడు మీరిద్దరూ భద్రంగా వెనుదిరిగి వెళ్ళడానికి ఒక అవకాశం ఇస్తున్నాను. వెళ్ళండి, స్వర్గానికి వెళ్ళి మీ శుంభుడికి నా సమాధానం ఏమిటో స్పష్టంగా చెప్పండి.
సమాధానం కూడా వద్దు తల్లి, మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళనిస్తే అంతే చాలు.
ఏయ్, నువ్వు మా మంచి మాటలతో వినకపోతే నీకు నేనేంటో ఏమిటో చూపించక తప్పదు. నీ అహంకారాన్ని అణచివేసి నిన్నెలా నా వశం చేసుకుంటానో నువ్వే చూస్తావుగా.
అహంకారం అణచవలసిందెవరికో ఇంకా అర్థం కాలేదా? నీ అహంకారం నీలోని వివేకాన్ని అణిచివేసింది, నీలోని జ్ఞాన నేత్రాన్ని పూర్తిగా అణచివేసింది. అందుకే నీ మృత్యువు నీ ముందు నిలబడి ఉన్నా నువ్వు గుర్తుపట్టలేకపోతున్నావు.
ఎవరి మృత్యువు ఎవరి ముందుందో ఇప్పటికిప్పుడే తేలుస్తాను. అబలామణి,
అద్భుతం సేనాధిపతి, అద్భుతం. ధూమ్రలోచుడిని ఎదిరించడం అంటే సామాన్యమైన విషయం కాదు.
ఇప్పుడు చూస్తాను నా దాడి నుండి నిన్ను నువ్వెలా రక్షించుకుంటావో. పరిస్థితిని ఇంత దిగజార్చాలని నేనేమైనా కోరుకున్నానా? నేను వివాహ ప్రస్తావనతో దూతగా వచ్చానిక్కడికి. వినయ విధేయతలతో ప్రస్తావన నీ ముందు పెట్టాను. కానీ నువ్వు మా అసుర మహానాయకుడితో వివాహమాడి ఆనందంగా ఉండకుండా నీ వ్యర్థ ప్రేలాపనలతో నన్ను మూర్ఖంగా రెచ్చగొట్టే పని చేశావు. నీలాంటి పొగరబోతు సౌందర్య అహంకారిని ఊరికే వదిలిపెట్టను. నిన్ను తీసుకువెళ్లాల్సింది పల్లకిలో కాదు, ఈడ్చుకుంటూ తీసుకువెళ్ళాలి. పద, ఇదే నీ వివాహానికి చేసే పెండ్లి ప్రయాణం అనుకో.
మాటలు, చేతలు, ఆలోచనలు అన్నిటిలోనూ నీ పరిమితుల్ని మర్చిపోయావు ధూమ్రలోచన. నువ్వు చేసిన పాపాలకు ఫలితం నీకు తప్పక లభిస్తుంది.
ఇప్పుడు నా తెలివితో నిన్నెలా లొంగదీస్తానో చూడు.
దయా దాక్షిణ్యాలకు పెట్టింది పేరు జగన్మాత. ఆ ఆదిశక్తి తన సంతానం చేసే అనేక తప్పులను క్షమించి తీరుతుంది. సంతానంలో ఎవరైనా తన మాతని తల్లిగా గౌరవ మర్యాదలతో చూడడానికి బదులుగా తనపై వక్రదృష్టిని ప్రసరించినట్లయితే, మాత పట్ల కుత్సితమైన ఆలోచనలు చేస్తే ఏ మాతకైనా క్రోధం జాగృతం కాక తప్పదు కదా. దానికి శిక్ష కూడా తీవ్రంగా భయంకరంగా ఉంటుంది. మా మహారాజు మహిషాసురుడికి జరిగింది కూడా ఇదే. నాకు ముందే తెలుసు, ఆ జగన్మాత ముందు మహిషాసురునికి ఏమాత్రమూ భద్రత లేదని. అందుకే మహారాజు అంతానికి ముందే నేనక్కడి నుండి బయటకొచ్చేశాను. రణరంగం నుండి బయటకు వచ్చినందుకే నేనింకా జీవించి ఉన్నాను. మా మహారాజు మహిషాసురుడు వారి చతురంగ బలాలు సర్వనాశనమైపోయాయి. ఆ పార్వతీమాతే ఈనాడు కాత్యాయనీదేవిగా అవతరించింది. ఇప్పుడు మాత కౌశికీదేవి రూపం ధరించి వింధ్యాచల పర్వతంపై కొలువై ఉన్నారు. అసుర మహానాయక శుంభ, తమరు నన్ను తమ సేనాపతి స్థానంలో నియమించారు గనుక తమరికి తగిన సమయంలో సరైన సలహా ఇవ్వడం నా కర్తవ్యం. కనుక నా సలహా ఒక్కటే, తమరు జగన్మాతను శరణు వేడుకోండి. మాత శరణార్థులను తప్పక రక్షించగలరు. వారు అంతవరకు చేసిన పాపాలను క్షమించి తప్పులను సరిదిద్దుకునే అవకాశాన్ని తప్పకుండా ఇస్తారు. వారికి అభయాన్ని ప్రదానం చేస్తారు. నేను మన ధూమ్రలోచనుడు వెళ్ళకముందే మీ అందరికీ ఈ విషయం వివరించాలని భావించాను. కానీ అన్నీ ఎంతో వేగంగా జరిగిపోవడంతో నాకేమీ మాట్లాడే అవకాశమే లభించలేదు. అసుర మహానాయక, ఇంకా సమయం ఉంది. మన వార్తాహరులను పంపించి ధూమ్రలోచనుణ్ణి సుగ్రీవుణ్ణి వెనక్కి రప్పించవచ్చు.
ఆపు రక్తబీజ, ఇంకా ఆపు.
నువ్వు నన్ను అంటే ఈ త్రిలోకాధిపతిని ఒక స్త్రీ ముందు తల వంచుకొని తనని శరణు వేడుకోమంటున్నావా? నీకేమైనా మతి భ్రమించిందా?
అసురు మహానాయక శుంభ, నా సలహాని అపార్థం చేసుకోకండి. తమరికి జగన్మాతని శరణు వేడుకోవడం ఇష్టం లేని పక్షంలో ఊరుకోండి. కానీ తనతో తలపడాల్సిన అవసరం ఏముంది చెప్పండి? తన జోలికి వెళ్లకుండా ఉంటే అందరికీ మేలు చేసిన వారవుతారు, ప్రశాంతంగా ముల్లోకాలను పాలించిన వారవుతారు, సంతోషం పంచిన వారవుతారు.
చాలు రక్తబీజ, చాలించు, నీతి బోధలు చాలించు. చాలా పెద్ద తప్పు చేశాను నేను. ఒకవైపు నిశుంభుడు, చండముండ ధూమ్రలోచనులు నా కోసం ప్రాణాలను పణంగా పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంకా రెండో వైపు నువ్వు వెళ్ళి ఒక స్త్రీ పాదాల ముందు తల వంచుమంటూ నన్ను ఉచిత సలహాలిస్తావా?
మీకెలా చెబితే అర్థమవుతుంది? నేను చెప్పిన సలహాని పాటిస్తే మీరు సురక్షితంగా ఉంటారు మహానాయక.
ఇది మాత హూంకారం.
ఏ సేనాధిపతి ధూమ్రలోచన, కాపాడండి! చూస్తుంటే మమ్మల్ని కూడా భస్మం చేసేలా ఉంది.
మన సైనికులందరినీ భస్మం చేసి పారేసింది ఈ స్త్రీ. ఆ ధ్వని తరంగాలు నా వైపుకే వస్తున్నాయి.
విన్నారుగా మహానాయక? మహానాయక, అది ఆదిశక్తి హూంకారమే. చూస్తుంటే చూస్తుంటే ధూమ్రలోచనుడు మాత క్రోధాగ్నికి బలైపోయాడనిపిస్తుంది.
చాలు రక్తబీజ, మాతా మాతా అంటూ భజన చేస్తున్నావేమిటి? నువ్వు అసలు వీరుడువేనా? మన అసురులందరినీ పిరికి పందులుగా మారుద్దామనా? నీలాంటి శక్తివంతుడైన సేనాపతి వ్యతిరేకంగా మాట్లాడుతుంటే అసురుల అపజయాన్ని ఎవరాపగలరు?
అసురుల అంధకారానికి ముగింపు ఎక్కడా ఉండదు. కాని సత్యం దానిని అంతం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది.